హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ఒక అద్భుతమైన శుభవార్తల గురించి క్లారిటీగా చెప్పబోతున్నాను. ఈ జనవరి నెలలో రైతులకు డబ్బులు ధమాకా అనమాట. సో ఏ తేదీన రైతులకు రెండు పథకాలు విడుదల చేస్తారు, ఆ పథకాలు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో చాలా రోజులుగా rythu bharosa పథకానికి సంబంధించిన రెండో విడత పెట్టుబడి సహాయం ఎప్పుడు పడుతుందా అని రాష్ట్రంలోని రైతులంతా ఎదురు చూస్తున్నారు. ఈ ఎదురు చూపులకు తెర దించుతూ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన రైతుల ఖాతాల్లోకి ఒక్కో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythu bharosa రెండో విడత డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం తేదీని ఖరారు చేసింది. ఈ వీడియోలో రైతు భరోసాతో పాటు పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అదనపు లాభాల గురించి కూడా స్పష్టంగా వివరిస్తాను. గతంలో పిఎం కిసాన్ ఇరవై విడత విడుదల సమయంలో చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు పడలేదు. అలాంటి వారికి ఈసారి డబ్బులు వస్తాయా రావా, ఎవరికి వస్తాయి ఎవరికి రావు అన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతులకు సంబంధించి ఈసారి రాష్ట్ర ప్రభుత్వం కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఇవి గత రూల్స్కు భిన్నంగా ఉంటాయి. సీఎం రేవంత్ రెడ్డి గారి హామీ ప్రకారం సంవత్సరానికి ఒక్కో ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున కనీసం పది సెంట్ల నుంచి గరిష్టంగా పది ఎకరాల లోపు భూమున్న రైతులందరికీ rythu bharosa వర్తిస్తుంది. ఈ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లోకి వేల కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేయబోతుంది. తొలి విడత ఇప్పటికే ఆరు వేల రూపాయలు జమ అయ్యాయి. ఇక రెండో విడత జనవరి రెండు వేల ఇరవై ఆరులో సంక్రాంతి లోపు విడుదల చేసే అవకాశం ఉందని ప్రభుత్వం తెలిపింది. అంటే జనవరి పదిహేనో తేదీ లోపు, అంటే దాని ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన జమ చేసేస్తారు. అదే సమయంలో కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ఇప్పటి వరకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు మూడు విడతల్లో ఇచ్చేవారు. ఇప్పుడు కొత్త బడ్జెట్ ప్రతిపాదనలతో ఒక్కో విడతను రెండు వేల ఐదు వందల రూపాయలకి పెంచి నాలుగు విడతలుగా ఇవ్వాలనే ఆలోచన ఉంది. దీంతో అర్హులైన రైతులకు సంవత్సరానికి దాదాపు పదివేల రూపాయల వరకు వచ్చే అవకాశం ఉంది. అయితే దీనికి కొన్ని తప్పనిసరి నిబంధనలు ఉన్నాయి. రైతు వద్ద ఐదు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉండకూడదు. రేషన్ కార్డు పరిగణలోకి తీసుకుంటారు. ఆధార్తో పిఎం కిసాన్ లింక్ అయి ఉండాలి. పట్టాదారు పాస్బుక్, ఆధారు వెబ్ ల్యాండింగ్ చేయించాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ మ్యాపింగ్ తప్పనిసరి. ఇవి చెయ్యని వారికి rythu bharosa కానీ పిఎం కిసాన్ కానీ డబ్బులు రావు. రైతు గుర్తింపు కార్డు కూడా కీలకంగా మారింది. ఇది వ్యవసాయ కార్యాలయంలో సులభంగా పొందవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం పది ఎకరాల లోపు భూమున్న రైతులందరికీ rythu bharosa ఇవ్వగా కేంద్ర ప్రభుత్వం ఐదు ఎకరాల లోపు భూమున్న రైతులకే పిఎం కిసాన్ ఇస్తుంది. జనవరి నెలలో బ్యాంకు సెలవులు మినహాయించి సుమారు పది నుంచి పదిహేను రోజుల పాటు విడతల వారీగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి. పిఎం కిసాన్ గత విడత రానివారు ఈకేవైసీ పూర్తి చేస్తే పెండింగు రెండు వేల రూపాయలతో పాటు తాజా ఇరవై రెండో విడత కలిపి నాలుగు వేల రూపాయలు పొందే అవకాశం ఉంటుంది. మొత్తంగా న్యూ ఇయర్ కానుకగా సంక్రాంతి లోపు రైతుల ఖాతాల్లో భారీగా డబ్బులు జమ కానున్నాయి. పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు అంటే ఒకవేళ పెంపు చేస్తే రెండు వేల ఐదు వందల రూపాయలు, పెంపు చేయకపోతే రెండు వేల రూపాయలు. అలాగే rythu bharosa రెండో విడత ఆరు వేల రూపాయలు సంక్రాంతి కానుకగా పదిహేనో తేదీ వచ్చేలోపు విడుదల చేస్తారు. రైతులకు సంబంధించి ఇకపై ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాను ఆన్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి రైతు మిత్రులతో తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.